Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో అన్ని మార్కెట్లో మన ఛానల్లో వచ్చే టమోటా వీడియో మార్కెట్లో ఫైనల్ ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా టమోటా ధరలు తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చింది బుధవారము 19వ తారీఖున, అలాగే ఫిబ్రవరి నెల. ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ టాప్ ధర 400 ఈరోజైతే కనుక. అలాగే అనంతపురం చూసుకుంటే కనుక 170 రూపాయలు టాప్ ధర. కలికిరి చూసుకుంటే కనుక 200 టాప్ ధర. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 180 రూపాయలు టాప్ ధర. అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే 350 రూపాయలు టాప్ ధర. అలాగే వడ్డిపల్లి చూసుకుంటే కనుక 170 రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని టాప్ ధరస్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు. ఈ మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.